హిట్ షో అనేది బ్యాక్ టు బ్యాక్ ఫ్యాన్స్ కోసం ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలా సెంచరీ స్కోర్ చేసిన విధానం, పదమూడు బౌండరీలు, మూడు సిక్సర్లు.
గుడ్ షాట్స్ అన్ని కూడా. ఈ షాట్ తోటి అక్కడ ఓపెన్ చేశాడు తన ఖాతా. దాని తర్వాత అన్ని కూడా క్వాలిటీ షాట్స్. ఇనీషియల్లీ కొంచెం టైం తీసుకున్నాడు. దాని తర్వాత మనం ప్రీషోలో మాట్లాడినట్టే సేమ్ ఆబ్వియస్లీ that set అయిన తర్వాత ఎలా అయితే కాంపెన్సేట్ చేశాడు. వన్ ట్వంటీ ఫైవ్ బాల్స్లో one twenty one not out. ఎక్కడ కూడా వికెట్ త్రో చేయలేదు, అక్కడ ఛాన్సెస్ కూడా ఇవ్వలేదు. స్పిన్నర్ వేస్తున్నప్పుడు ఎలా అయితే ఆ స్వీప్ షాట్స్ అన్ని కూడా అద్భుతంగా ఎగ్జిక్యూట్ చేయడం అండ్ ప్రతి బాల్ కూడా ఆ షాట్స్ ఆడలేదు. రైట్ బాల్ గురించి ఎదురు చూశాడు. దాని తర్వాత గేమ్ ప్లాన్ అనేది చేంజ్ చేసుకున్నాడు కండిషన్స్ పరంగా. సో అందుకోసమే ఎక్స్పీరియన్స్ కౌంట్ అవుతూ ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి టూ థౌజండ్ ఎయిట్లో ఇక్కడే ఆస్ట్రేలియాలో అక్కడ మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ కూడా తన నుంచి. అదే మ్యాచ్లో సచిన్ హండ్రెడ్, రోహిత్ శర్మ, యంగ్ రోహిత్ శర్మ అక్కడ ఎయిటీ స్కోర్ చేయడం. అండ్ ఇప్పుడు సిడ్నీలో మంచి రికార్డ్స్ కూడా ఉన్నాయి. సో వరల్డ్ కప్ అవన్నీ కూడా సెల్ఫ్లెస్గా ఆడడం. సో ఒక టీం గురించి చాలా క్విక్గా ఆడడం, దాని తర్వాత పవర్ ప్లే యూజ్ చేద్దామని. కానీ ఇక్కడ చూస్తే డిఫరెంట్ రోహిత్ శర్మ కొంచెం సమయం తీసుకుంటున్నాడు, దాని తర్వాత ఇన్నింగ్స్ బిల్డ్ చేస్తున్నాడు. సో చేంజ్ చేసుకుంటున్నాడు, మంచి అడాప్ట్ కూడా అవుతున్నాడు. కాబట్టి that is experience, that is hit man.